జై కిసాన్, జై కిసాన్.
సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్లు కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. చిలుకూరు మండలంలో మూడు వందల కోట్ల రూపాయల ఖర్చుతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేశారు. అనంతరం కోదాడ ఆర్టీసీ డిపోను పరిశీలించి ఆధునీకరణ చేస్తామని హామీ ఇచ్చారు. కోదాడ మండలం కాపుగల్లు గ్రామంలో ఇరవై కోట్లతో R and B B T double రోడ్డుకు కూడా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ప్రపంచ స్థాయి ఉన్నత ప్రమాణాలతో తీర్చిదిద్దుతామని తెలిపారు. గత పది సంవత్సరాలుగా ఉపాధ్యాయ నియామకాలు లేవని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పదకొండు వేల ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో భారతదేశంలోని అత్యధికంగా రైతులందరి సహకారంతో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించి మొదటి స్థానంలో నిలిచిన ఘనత తెలంగాణ రైతులకే దక్కిందని అన్నారు. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్, సంక్రాంతి వరకు రైతు భరోసా వంటివి తమ ప్రభుత్వం ఘనత అని చెప్పారు.
నేను, తుమ్మల గారు, పొన్నం ప్రభాకరు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడులో ప్రమాణ స్వీకారం చేసిన లాల్ బహదూర్ స్టేడియంలో. ఒక కాంగ్రెస్ వాదిగానో ఒక కాంగ్రెస్ మంత్రిగానో కాదు, నేను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంధి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా. ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర్ రెడ్డి గారు, మరి ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య గారు, మరి మరి ఈ మధ్య కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. నా నాకున్న అనుభవంలో ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ప్రస్తుత ప్రభుత్వం ఒక సంవత్సరంలో అనుకున్న దానికంటే మెరుగ్గా పర్ఫామ్ చేసిందని చెప్పి నేను మనవి చేస్తున్నా. మీరు సామాజిక న్యాయ అంశం తీసుకుంటే బీసీలకు సంబంధించిన సోషియో ఎకనామిక్ సర్వే కులగణన కార్యక్రమం అద్భుతంగా ముందుకు తీసి పూర్తి చేసినాము. ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడితే సుప్రీంకోర్టు ఆదేశాలు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మేరకు నా హయాంలోనే, నా ఆధ్వర్యంలోనే cabinet sub committee supreme court జడ్జిమెంట్లో ఏముందో అది దాని ప్రకారం ముందుకు పోతున్నాం. సంక్షేమ విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ నిరంతరం కష్టపడుతున్నాం, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం, పారదర్శకంగా నిజాయితీగా పనిచేస్తున్న విషయం నేను మనం చేస్తున్నా. ఏడ్చేటోళ్ళు ఎవడో ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు, మనం ఏం చేసినా ఏడుస్తూనే ఉంటారు. పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో నూట పదిహేను కోట్ల మహిళలకు నాలుగు వేల కోట్ల రూపాయలతో ఉచితంగా ఆ మహిళలకి ఆర్టీసీలో బస్సు ప్రయాణం అయింది. మా శాఖలో సిలిండరు ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం. రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఉచితంగా ఇస్తున్నాం. ఈ రోజు వరకు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా కూడా సంక్రాంతి నాడు చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా.
అనంతరం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని చెప్పారు. రైతు రుణమాఫీ, రైతు భరోసాలపై ఆందోళన వద్దని, ఇప్పటికే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేశామని తెలిపారు. రైతు భరోసా రాని వాళ్లు ఆందోళన చెందవలసిన పని లేదని, అవసరమైతే మరోసారి చర్చించి రైతులకు న్యాయం చేస్తామని అన్నారు. రైతులంటే అన్నం పెట్టేవాడని, రైతులకు ఇచ్చే గుణమే గాని చెయ్యి చాచి అడిగేవాళ్లు కాదని అన్నారు. తానెప్పుడూ రైతుల కోసమే పాటుపడతానని, తనకి రైతులన్నా వ్యవసాయమన్నా ఎంతో ఇష్టమని తుమ్మల అన్నారు. తాను రాజకీయంలో ఉన్నన్ని రోజులు రైతుల శ్రేయస్సు కోసం, వారి అభివృద్ధి కోసమే నిలబడతానని ఎన్టీఆర్ సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని తుమ్మల అన్నారు.
నేను ప్రతి నెల రెండు సార్లు ఇస్తాను. మరి మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి దయచేసి రైతాంగం తెలివిగా వ్యవసాయం చేయాలి, అదును చూసి వ్యవసాయం చేయాలి, డబ్బులు వచ్చే వ్యవసాయం చేయాలి, స్థిరంగా నిలబడే అవకాశం ఇవ్వాలి. పొద్దాక నాకు రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, రుణమాఫీ రాలేదని అడుక్కునే బతుకు మనకు అవసరం లేదు. ఈ జాతి ఎప్పుడు కూడా వ్యవసాయదారులు దానం చేసే గుణమే తప్ప అడుక్కునే అవకాశాలు అవసరాలు లేవు. అయితే గత కొన్ని కాలంగా ఇబ్బందులు పడ్డారు, కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా ధైర్యంతో సాహసంతో మొదటి పంట కాలంలో భారతదేశంలో ఇరవై ఒక్క వేల కోట్లు రైతులు జమ చేసినటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇవ్వనటువంటి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రైతు బంధుని రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం, మూడు వేల కోట్లు అదేవిధంగా రైతు బీమాకి మిగతా వీటికి వసూలు మీ ఖాతాల్లో చేశాం. ఈ ఒక్క సంవత్సరంలోనే అరవై వేల కోట్లు ఉచిత విద్యుత్ పదివేల కోట్లతోటి రైతాంగం కోసం ఖర్చు పెట్టాం. మీకు ఎంత ఖర్చు పెట్టినా కూడా ఏ ప్రభుత్వం రుణం తీర్చుకోలేరు. ఎందుకంటే ఈ దేశానికి అన్నం పెట్టే మీకు మా చర్మం కోసి ఇచ్చినా కూడా మా మీ రుణం తీర్చుకోలేము. అయినా సరే మాకు ఈ ప్రభుత్వానికి ఎంత శక్తి ఉంటే, ఎంత అవకాశం ఉంటే భవిష్యత్తులో ఎక్కడెక్కడ కొన్ని రాలేదని చెప్తున్నారు. రెండు లక్షల లోపు లేనటువంటి కలెక్టర్ గారిని మళ్ళీ వెరిఫై చేయమని చెప్పాను. నాకు కొంతమంది నెంబర్లు ఇచ్చారు. తప్పకుండా వెరిఫై చేసి మళ్ళీ రేపు క్యాబినెట్లో చర్చించి వాటికి ఏ రకంగా పరిష్కారం చేయాలో తప్పకుండా ఉత్తమ్ గారి సహాయ సహకారాలు తీసుకొని చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కోదాడ బస్టాండును పూర్తి స్థాయిలో ఆధునీకరించి హైదరాబాద్కు ధీటుగా కోదాడ బస్టాండ్ నిర్మాణం చేపడతామని అన్నారు. ఇప్పుడు కోదాడ బస్ డిపోలో డెబ్బై ఏడు ఆర్టీసీ బస్సులు ఉన్నాయని, వీటిని త్వరలోనే వందకు పెంచుతామని తెలిపారు. హైదరాబాద్ విజయవాడ మధ్య ఉన్న కోదాడ బస్టాండ్ను అన్ని రకాల సదుపాయాలతో నిర్మిస్తామని అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఉచిత బస్ సౌకర్యాన్ని ప్రతిరోజు ముప్పై ఎనిమిది లక్షల మంది మహిళలు ఉపయోగించుకున్నారని, ఉచిత బస్ ద్వారా ఇప్పటి వరకు నూట పదహారు కోట్ల మంది మహిళలు నాలుగు వేల కోట్ల విలువైన ప్రయాణాలకు వాడుకున్నారని వివరించారు. అలాగే బస్టాండ్లో మహిళలకు విశ్రాంతి రూములు కూడా ఏర్పాటు చేస్తామని పొన్నం హామీ ఇచ్చారు.
ఈ గ్రామానికి రోడ్డుకు దూరంగా ఉన్న గ్రామస్తులు హైదరాబాద్ దాకా కాదు, ఎక్కడి దాకా అంటే అక్కడ దాకా ప్రభావితం చేయగలిగే శక్తులు ఉన్నారనే మాట ఈ సందర్భంగా మీ అందరికీ చాలా నాకు సంతోషం అనిపిస్తా ఉంది. మీ గ్రామంలో ఉన్న చైతన్యం భవిష్యత్తులో ఇంకా ఇక్కడ పడే పిల్లలు, ఇక్కడ చదువుకొని గ్రామాలకు సంబంధించినటువంటి పిల్లలు మారుతున్న కాలానికి అనుగుణంగా ఉన్నత స్థితిని అధిరోధించే విధంగా మీరంతా కూడా వారికి సరైన మార్గదర్శకం చేయాలని, పిల్లలకు సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని, మీరు ఎట్లా సమాజంలో ఒక బాధ్యతగా ఈ గ్రామానికి ఎట్లా మంచి పేరు తెచ్చినో ఈ గ్రామం నుంచి అనేక ఆణిముత్యాల్ని బయటికి తీసుకొచ్చే విధంగా పెద్దలంతా కృషి చేయాలని కోరుకుంటూ, ఇప్పటికే అనేక మౌలిక సదుపాయాలు, గ్రామానికి సంబంధించిన అనేక అంశాలు పెద్దలు గతంలో డిలిమిటేషన్ కంటే ముందు శాసనసభ్యుడు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, దాని తదుపరి ఇవాళ మళ్ళీ అప్పుడు చంద్రరావు గారు కావచ్చు, దాని తర్వాత పద్మావతి రెడ్డి గారి నాయకత్వం లోపల అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజల ఆకాంక్షలు తెలిసి ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా ప్రజాపాలనలో ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మమ్మల్ని ఆశీర్వదించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ఈ గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటారు.